Welcome to A P Today News. Parvathipuram Manyam జిల్లా పార్వతీపురం విద్యాశాఖలో సమగ్ర శిక్ష శాఖలో వివిధ విభాగాల్లో పనిచేస్తున్న ఉద్యోగులు గత కొద్ది రోజులుగా నిరవధిక సమ్మె చేపట్టడంతో, ఇందులో పాల్గొన్న కేజీబీవీలో పనిచేస్తున్న కొంతమంది ఉద్యోగులకు జిల్లా వ్యాప్తంగా ఉన్న యాభై ఎనిమిది మంది ఉద్యోగులకు పార్వతీపురం మన్యం జిల్లా విద్యాశాఖ షోకాజ్ నోటీసులు జారీ చేయడంతో విద్యాశాఖ తీరుపై ఉద్యోగులు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఒక పక్కన తమ హక్కుల సాధన కోసం సమ్మె చేపడితే మరింత ఇబ్బందులకు గురి చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ ద్వారా ఆలోచన చేయడం దారుణమన్నారు. ఈ సందర్భంగా నేడు జిల్లా కేంద్రంలో గల చర్చి వీధి జంక్షన్లో మానవహారంగా ఉద్యోగులు నిలబడి షోకాజ్ నోటీసులను తగలబెట్టారు. రాష్ట్ర ప్రభుత్వం తమ సమస్యలపై స్పందించి తమ డిమాండ్లు పరిష్కరించాలని కోరారు.
శిక్ష ఉద్యోగులటువంటి ఈ యొక్క సమ్మె కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడాను ఉద్యమాభినందన తెలియజేస్తున్నాము. సమగ్ర శిక్ష విభాగములోని పద్దెనిమిది విభాగాల నుండి ఈ యొక్క పార్వతీపురం మన్యం జిల్లాలోని ఇక్కడ సమ్మెలోని అందరిమీ కూడాను ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అయితే ఈ తొమ్మిదవ రోజు సమ్మె కార్యక్రమంలోని ముఖ్యంగా కేజీబీవీ ఉద్యోగులకి టీచింగ్, నాన్ టీచింగ్ అందరికీ కూడాను యాభై తొమ్మిది మందికి మొత్తం అందరికీ కూడాను సోకాజు నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే నిన్నటి ఎనిమిదవ రోజున సోకాజు నోటీసులకు ఈ వచ్చినటువంటి సోకాజు నోటీసులకు అందరికీ కూడాను డిఈఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మాట్లాడడం జరిగింది. జీసీడీఓ మేడం ఆధ్వర్యంలోని ఇక్కడ ప్రెస్ వారి ఆధ్వర్యంలోని అందరికీ కూడాను తెలియజేసే విధంగా మాట్లాడడం జరిగింది. అయితే ఈ యొక్క సమ్మె కార్యక్రమాన్ని ముందుగంటే నవంబర్ ఇరవైవ తేదీన ఎస్పీడీ గారికి ఇవ్వడం కూడా జరిగింది. దానికి అనుగుణంగా ప్రతి ఒక్క కేజీబీవీలో కూడాను ప్రతి ఒక్క teaching staff, non teaching staff అందరూ కలిసి ఈ యొక్క సమ్మె నోటీసును ముందుగంటే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క సమ్మెలో భాగంగా అందరము కూడా పాల్గొనడం జరుగుతుందని చెప్పి ఫొటోస్ తీసుకొని ఈ యొక్క గ్రూప్స్లో కూడాను వాటిని సెండ్ చేయడం జరిగింది. డిఈఓ ఆఫీసుకు కూడాను మొత్తం ఈ యొక్క మన్యం డిస్టిక్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క విభాగం కూడా వెళ్ళి డిఈఓ గారికి కూడా ఈ యొక్క సమ్మె నోటీసుని కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క కేజీబీవీలను మా ఎస్ఓసి కూడాను ఈ యొక్క సమ్మె నోటీసుని ముందుగా ఇవ్వటం జరిగింది. అయినప్పటికీ కూడా నిన్న ఎనిమిదవ రోజున ఈ యొక్క సమ్మె నోటీసులను మొత్తం యాభై తొమ్మిది మందికి మాకు ఇష్యూ చేయడం జరిగింది. దానిపైన డిఈఓ ఆఫీస్కి వెళ్ళి జీసీడీఓ మేడం తోటి ఈ యొక్క సమ్మె నోటీసుల గురించి మాట్లాడడం జరిగింది. అయితే ఈ యొక్క సోకాజు నోటీసులు ఎందుకోసం ఇచ్చారనేది కూడా మాట్లాడడం జరిగింది. ఈ రోజు దానికి అనుగుణంగా ప్రతి ఒక్కరికి కూడా సమ్మె నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క షోకాజ్ నోటీసులు అన్నింటినీ కూడాను మేము ప్రింట్ తీసుకొని ఈ యొక్క మన్యం జిల్లాలోని ఈ యొక్క సెంటర్లోని ఈ యొక్క మన్యం డిస్టిక్లో ఉన్నటువంటి షోకాజ్ నోటీసులు ఇచ్చినవన్నీ కూడాను కాల్చివేయడం జరిగింది. ఈ యొక్క సమ్మెలో జరుగుతుండగా మాకు సమ్మె నోటీసులు ఎందుకు ఇస్తారు, ఈ యొక్క షోకాజ్ నోటీసులు ఎందుకు ఇస్తారు, మేము ముందుగానే తెలియజేశాము.